గురువారం ప్రపంచ అనస్థీసియా దినోత్సవం సందర్భంగా నంద్యాల పట్టణానికి మొట్టమొదటి అనస్థీసియా డాక్టర్ రవికృష్ణను ఉపాధ్యాయ సంఘం నాయకులు ఘనంగా సన్మానించారు. గురువారం ప్రపంచ అనస్థీసియా దినోత్సవం పురస్కరించుకొని స్థానిక కళారాధన కార్యాలయంలో నంద్యాల మొట్టమొదటి అనస్థీసియా వైద్య నిపుణులు డాక్టర్ రవికృష్ణను జిల్లా భాషోపాధ్యాయుల సంస్థ అధ్యక్ష కార్యదర్శులు కన్నయ్య, హుస్సేన్ మియా ఆధ్వర్యంలో ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా రాష్ట్ర ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు గ్రహీత అవ్వారి శేషఫణి, ఉపాధ్యాయ పరిషత్ రాష్ట్ర కార్యదర్శి అన్నం శ్రీనివాసరెడ్డి, భాషోపాధ్యాయుల సంస్థ జిల్లా అధ్యక్షులు కన్నయ్య, ఆంధ్రప్రదేశ్ ఉపాధ్యాయ సంఘం జిల్లా అధ్యక్షులు భాస్కర్ రెడ్డిలు మాట్లాడుతూ 1992లో నంద్యాలకు మొట్టమొదటి అనస్థీసియా వైద్య నిపుణులుగా వచ్చిన డాక్టర్ రవికృష్ణ గత 33 సంవత్సరాలుగా విశిష్ట అనస్థీసియా వైద్య సేవలు అందించారని కొనియాడారు. కొన్ని వేల శస్త్రచికిత్సలకు మత్తుమందు ఇచ్చి వివిధ రకాల శస్త్రచికిత్సల కోసం నగరాలకు నంద్యాల ప్రజలు వెళ్లాల్సిన అవసరం లేకుండా నంద్యాలలోనే జరగడానికి దోహదం చేశారని అన్నారు. మొట్టమొదటి ఎమర్జెన్సీ ఆసుపత్రి సురక్ష ఎమర్జెన్సీ ఆసుపత్రి ఏర్పాటు చేసి 15 సంవత్సరాల పాటు ప్రాణాపాయ స్థితిలో ఉన్న రోగులకు విశేష సేవలు చేశారని గుర్తు చేశారు. కేవలం వైద్యునిగానే కాకుండా కళారాధన వ్యవస్థాపక ప్రధాన కార్యదర్శిగా నంద్యాల ప్రాంతంలో కళలను విశేషంగా ప్రోత్సహించారని, రచయితగా కథలు, నాటకాలు రాయడమే కాకుండా నాటక దర్శకులుగా నంద్యాలకు అనేక నంది పురస్కారాలను, వివిధ పరిషత్తు పోటీల రాష్ట్ర స్థాయి బహుమతులను తీసుకువచ్చారని, జిల్లా దివ్యాంగుల సంక్షేమ సంఘం గౌరవాధ్యక్షులుగా దివ్యాంగులకు నిరంతరం సేవలు అందిస్తున్నారని, లయన్స్ క్లబ్ సీనియర్ సభ్యులుగా నిరంతర సామాజిక సేవా కార్యక్రమాలు చేస్తున్నారని, జిల్లా రాష్ట్ర స్థాయి క్రీడా పోటీలను నంద్యాలను నిర్వహించి క్రీడలను, క్రీడాకారులను ప్రోత్సహిస్తున్నారని పేర్కొన్నారు. వీరి కృషికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కళారత్న, హంస పురస్కారం, ఉగాది తెలుగు తల్లి పురస్కారం, కందుకూరి రాష్ట్ర స్థాయి తెలుగు నాటక రంగ పురస్కారాలు అందజేసి గౌరవించారని అన్నారు. రాష్ట్ర, జాతీయ స్థాయిలో పలు సంస్థల పురస్కారాలు డాక్టర్ రవికృష్ణ అందుకున్నారని చెప్పారు.
మన రవికృష్ణ గారు గత కొన్ని దశాబ్దాలుగా నంద్యాలలో ఉంటూ అనస్థీషియా వైద్యుడిగా సేవలు అందిస్తూ, అదే కాకుండా అనేక రంగాల్లో, కళారంగంలో, సాహిత్య రంగంలో, విద్యారంగంలో సేవలు అందిస్తూ సారు ఉన్నత స్థాయికి చేరుకున్నాడు. సారు నాన్నగారు కూడా డిఓగా పనిచేసినారు. వారందరూ మనకెంతో స్ఫూర్తి. మన రకరకాల మన ప్రోగ్రాం పాల్గొనే కాబట్టి పాల్గొనే కారణం సారే మనకనమాట. ఏదన్నా కానివ్వండి, ఇంకా చెప్పుకున్నట్టుగా అది క్రీడారంగం కానివ్వండి, వైద్యం కానివ్వండి, విద్య కానివ్వండి, సాహిత్యం కానివ్వండి, అన్ని దానిలో సార్ ముందంజ. వాటికి ఇవే గుర్తులు. ఇలాంటి సార్లు కొన్ని లక్షలు ఉంటాయి. మనం ఒకదానికి ఆనందపడుతుంటే చూసుకుని ఎట్లా అని చెప్పేసి మనం మరి ఆ శ్రమ, ఆ పట్టుదల, ఓర్పు, సహనం మనకు కూడా దేవుడని కోరుకుంటూ సార్ మన
అనస్థీషియా డేగా ఈరోజు సార్ ఒక నటుడిగా, కళాకారుడిగా, కళా వైశిష్ట్యము మన నంద్యాల నవనందుల కోటలో విరాజిల్లుతున్నటువంటి కళా పోషిస్తున్న కళా ఇంతకుముందు శ్రీకృష్ణదేవరాయలు రాయలవారిలో ఏ విధంగా ఉందో ఆ విధంగా భువన విజయం నాటకాలు, తర్వాత అన్ని రకాల రంగాలకు సారు ఆద్యుడిగా ఉండి, అదేవిధంగా వైద్యుడిగా ఈ కళారంగానికి ఎంతో విశేష కృషి చేస్తున్నటువంటి సారు గారికి ఈరోజు అనస్థియస్ట్గా అనస్థీషియా డే సందర్భంగా సార్కి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ సారి కీర్తి ఇంకా ప్రజ్వరిల్లాలని కాంక్షిస్తున్నాం సార్.
ఈర్నపాడు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల తెలుగు ఉపాధ్యాయులు నరేంద్ర డాక్టర్ రవికృష్ణకు అందజేసిన సన్మాన పత్ర పద్యాలు పాడి వినిపించారు.
అనస్థీషియా డే సందర్భంగా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం సార్. మరి ఈ దినోత్సవాన్ని పురస్కరించుకొని సార్ గారి మీద చిరు పద్యమాల. జనని సుబ్బలక్ష్మమ్మ సౌజన్యమూర్తి, కవి విమర్శక మేధావి వెలుంగు, నాన్న రామకృష్ణయ్య నీకు నడక నేర్ప, పాడి విలువల చిన్ననాడే పట్టువడగా, అశ్వ రవికృష్ణ ముందున కరిగినావే, కొసగ కర్నూలు రాకువుడ్డు కాకినాడలో ప్రైమరీ విద్య పరగ నేర్చి, నంద్యాల రామకృష్ణ పఠనాలయమునందు హైస్కూలు శ్రవణంబున అభ్యసించి, కందనవోలున్ మెడికల్ కళాశాలలో ఎంబీబీఎస్ విద్యను అభ్యసించి, అచటనే డిప్లొమాయో అనస్థీషియా విద్యలో లోతులన్ వెగనేర్చి, పుష్పమునకు సువాసనముల్ పుట్టినంత జగములన్ విరజిమ్మిన ఛాయ నిజము, చదువులెల్లా సున్నత స్థానంబు నిల్చి పేర్గన్న రవికృష్ణ నీకు శుభము. అల కళారాధనయను సాంస్కృతిక సంస్థ ఇలను నాటిన మొక్క వృక్షమాయే, వికలాంగులకు నీవు వెన్నంటి ఇచ్చిన చేయూతయే మేరు శిఖరమాయే. క్రికెట్ ఆటల వృద్ధుల ప్రీతిగా మొదలిడ ఆటగాండ్లకు మిమిన్నగుంచే, సాంఘిక రూపదర్శకతలన్మెచ్చుయు నందులెన్నియో నీ ముందు నిలిచే, అఖిల రంగ నిష్ణాతుండవంచు మెచ్చి కందనవోలున్ కలెక్టరు పుస్తకమే. నాటక కథలన్ కవిగా జనంబున మెచ్చి రాష్ట్ర ఐఎంఏ కున్వత్సరంబున నాయకత్వము వహించుటచో అరుగుగాదే అట్టి గుర్రాల రవికృష్ణ కగు శుభంబు.
డాక్టర్ రవికృష్ణ మాట్లాడుతూ తాను నంద్యాలలో 1992లో వచ్చానని, అంతకుముందు అనస్థీసియా వైద్యులు కర్నూలు నుండి వచ్చేవారని, తాను వచ్చిన తర్వాత స్థానికంగానే అనస్థీసియా వైద్య సేవలు అందుబాటులోకి తీసుకురావడం జరిగిందన్నారు. ప్రస్తుతం నంద్యాలలో దాదాపు 30 మంది అనస్థీసియా వైద్య నిపుణులు సేవలు అందిస్తున్నారని తెలిపారు. వైద్యునిగా ఈ సేవలు కొనసాగిస్తూ కళా, సేవ, క్రీడా రంగాలలో తన కృషిని కొనసాగిస్తున్నానని చెప్పారు. అనస్థీసియా దినోత్సవం పురస్కరించుకొని తనను గుర్తించుకొని సత్కరించిన ఉపాధ్యాయులకు ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా భాషోపాధ్యాయుల సంస్థ ప్రతినిధులు దామోదర్ విశ్వనాథ్ రెడ్డి, సుధాకర్ గౌడ్, లింగమయ్య, ముస్తఫా, జిల్లా దివ్యాంగుల సంక్షేమ సంఘం అధ్యక్షులు ఎంపివి రమణయ్య తదితరులు పాల్గొన్నారు.
1846వ సంవత్సరంలో అమెరికా మసాచుసెట్స్ అనే నగరంలో మార్టన్ అనే మహాశయుడు వైద్యుడు మొట్టమొదటిసారిగా అనస్థీషియా ఇచ్చి గొంతుకు ఒక శస్త్రచికిత్స నిర్వహించిన అక్టోబర్ 16వ తేదీని ప్రపంచవ్యాప్తంగా ప్రపంచ అనస్థీషియా దినోత్సవంగా నిర్వహిస్తారు. ఇది అనస్థీషియా దినోత్సవం అంటే అనస్థీషియా అనే వైద్య రంగం ప్రత్యేకంగా శస్త్రచికిత్సలు పురోభివృద్ధికి దోహదం చేసింది. రోగికి నొప్పి తెలియకుండా చేయడంతో మెదడు ఆపరేషన్లు కానీ, గుండె ఆపరేషన్లు, ఊపిరితిత్తుల ఆపరేషన్లు, కిడ్నీ ఆపరేషన్లు, కిడ్నీ ట్రాన్స్ప్లాంట్లు, హార్ట్ ట్రాన్స్ప్లాంట్లు ఇవన్నీ జరగడానికి మూల కారణం అనస్థీషియా రంగంలో వచ్చినటువంటి విప్లవాత్మకమైనటువంటి మార్పులు, ఆధునిక పరికరాలు అందుబాటులోకి రావడంతో అనస్థీషియా వైద్యులు పాత్ర ఈరోజు వైద్య రంగ పురోగతిలో కీలకంగా మారింది. అదేవిధంగా క్రిటికల్ కేర్, అత్యవసర పరిస్థితుల్లో చికిత్స అందించే ఐసీయూలో కూడా అనస్థీషియా వైద్యులే కీలకమైనటువంటి పాత్ర పోషిస్తున్నారు. ఈ సందర్భంగా నేను నంద్యాలలో 1992లో అనస్థీషియా పూర్తి చేసుకుని నంద్యాలకి రావడం జరిగింది. గత 33 సంవత్సరాలుగా నంద్యాలలో అనస్థీషియా వైద్యునిగా సేవలు అందిస్తూ వస్తున్నాము. నంద్యాలలో మొట్టమొదటి అనస్థీషియా వైద్యునిగా నేను రావడం జరిగింది. గతంలో కర్నూలు నుండి శస్త్రచికిత్సలకి అందించడానికి అనస్థీషియా వైద్యులు కర్నూలు నుండి వచ్చేవారు. నేను వచ్చిన తర్వాత ఇక్కడ శస్త్రచికిత్సల రంగం కూడా అభివృద్ధి చెందడానికి ఒక రకంగా నేను పరోక్షంగా దోహదం చేయడం జరిగింది. ఈరోజు నంద్యాలలో దాదాపు 30 మంది పైగా అనస్థీషియా వైద్యులు నంద్యాలలో సేవలు అందిస్తున్నారు. ఈరోజు పురస్కరించుకుని మిత్రులు, ఉపాధ్యాయ మిత్రులు అందరూ కూడా ఈరోజు ఈ అనస్థీషియా దినోత్సవాన్ని సందర్భంగా మాకు గౌరవం ఇచ్చినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. వీరందరి సహకారంతో అటు క్రీడారంగంలో ఉపాధ్యాయులు, వ్యాయామ ఉపాధ్యాయులు సహకరిస్తున్నారు. అదేవిధంగా కళారాధన కార్యక్రమాల్లో కూడా అటు న్యాయ నిర్ణేతలుగా, నిర్వాహకులుగా ఈరోజు ఉపాధ్యాయుల పాత్ర చాలా కీలకంగా మారింది. మా సంస్థలన్నిటికీ కూడా అన్ని రకాలుగా సహకరిస్తున్న ఉపాధ్యాయ మిత్రులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ భవిష్యత్తులో ఈ సంస్థల నిర్వహణకి మరింత సహకారం మీ ద్వారా అందాలని కోరుకుంటున్నాను.